Hi, hello everybody, welcome to SSC. ఈరోజు మనం 6th క్లాస్లో ఉన్నటువంటి చాప్టర్ 6 ఆహార సేకరణ నుండి ఆహార ఉత్పత్తి వరకు, అంటే ఆది మానవుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీంట్లో భాగంగా మనకు ఉన్నటువంటి కాన్సెప్ట్ ఆహార సేకరణ అంటే వేట. కొన్ని వేల సంవత్సరాల క్రితం మానవులు ప్రకృతి సిద్ధంగా దొరికేటటువంటి ఫలాలు, పుష్పాలు, తేనె, గింజలు, దుంపలు, వేర్లు సేకరించేవారు. జంతువులను, పక్షులను వేటాడుతూ జీవనం గడిపేవారు. వీరికి పంటలు పండించడం, జంతువులను మచ్చిక చేసుకోవడం తెలియదు. ఇక్కడ ఇది ఇంపార్టెంట్ అండి. వీరికి ఏం తెలియదు? పంటలు పండించడం కానీ జంతువులను మచ్చిక చేసుకోవడం కానీ తెలియదు. ఈ తర్వాత నవీన శిలాయుగం నాటికి వచ్చేసరికి వాళ్ళు పంటలు పండించడం కానీ జంతువులను మచ్చిక చేసుకోవడం కానీ నేర్చుకోవడం జరుగుతుంది. దాని తర్వాత రాతి పనిముట్లు. ఆదిమానవులు రాళ్ళు, ఎముకలు, కొయ్యతో చేసినటువంటి పనిముట్లను ఉపయోగించారు. ఓకేనా? ఆదిమానవులు మెయిన్గా రాళ్ళు, ఎముకలు, కొయ్యతో చేసినటువంటి పనిముట్లను ఉపయోగించారు. పెద్ద రాళ్లను జాగ్రత్తగా వేరొక రాయితో కొట్టి నునుపుగా పదునుగా చేసి పనిముట్లను తయారు చేసేవారు. ఓకేనా? మరి ఈ పనిముట్లు మాంసం కోయడానికి, భూమిలో నుంచి దుంపలు త్రవ్వడానికి, జంతువులు వేటాడడానికి ఉపయోగపడేటివి. దాని తర్వాత చిన్న రాతి పనిముట్లు. కొన్ని వేల సంవత్సరాల తర్వాత వారు ముడి రాతి నుంచి నునుపుగా అనువుగా ఉండేలా చిన్న రాతి పనిముట్లను తయారు చేయడం మొదలుపెట్టారు. వీటిని సూక్ష్మ రాతి పరికరాలు అంటారు. ఓకేనా? అంటే ముడి రాతి, పెద్ద రాతి పనిముట్ల నుంచి నునుపుగా అనువుగా ఉండేలా చిన్న చిన్న రాతి పనిముట్లు తయారు చేసుకోవడం మొదలు పెట్టారండి. అవే మనకు సూక్ష్మ రాతి పరికరాలు అంటాం వాటిని. వీటికి కొయ్య లేదా ఎముక పిడిని బిగించి వాటిని కత్తులు లేదా బాణాలు, కొడవళ్ళు లాగా ఉపయోగించేవారు. ఓకేనా? ఆ చిన్న రాతి పనిముట్లకు కొయ్య లేదా ఎముకను పిడిని బిగించి కత్తులు, బాణాలు లేదా కొడవళ్ళలాగా ఉపయోగించేవారు. ఈ పరికరాలు నేలలో గోతులు తవ్వడానికి, చెట్లను నరకడానికి, బెరడు తీయడానికి, జంతు చర్మం తీయడానికి, వాటిని శుభ్రం చేసి దుస్తులుగా కుట్టుకోవడానికి, మాంసం, ఎముకలు కోయడానికి, వేర్లు, పండ్లు కోయడానికి, జంతువులను వేటాడడానికి ఉపయోగించేవారు. ఓకేనా? ఈ చిన్నరాతి పనిముట్లతో ఇన్ని పనులు చేసేవారు వీళ్ళందరూ. తర్వాత నిప్పును కనుగొనడం. నిప్పును కనుగొనడంతో ఆదిమానవుల జీవితంలో గొప్ప మార్పు చోటు చేసుకుంది. బహుశా రెండు రాళ్ల మధ్య లేదా రెండు పుల్లల మధ్య రాపిడి చేసి నిప్పును పుట్టించి ఉంటారు అని ఇక్కడ మనకుంది. మీరు చూసుకోవచ్చు. అంటే నిప్పును ఎలా కనుగొన్నారు? రెండు రాళ్ల మధ్య కానీ రెండు పుల్లల మధ్య రాపిడి చేసి నిప్పును పుట్టించి ఉంటారనే విషయం ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. దాని తర్వాత వారు నిప్పుతో ఏం చేసేవారు మరి? నిప్పుతో ఆహారాన్ని కాల్చి తినడానికి, క్రూర మృగాలను తరిమివేయడానికి, తాము నివసించే గుహలో వెలుగు నింపుకోవడానికి ఉపయోగించేవారు. ఓకేనా? వారు నిప్పుతో ఆహారాన్ని కాల్చి తినడానికి, క్రూర మృగాలను తరిమివేయడానికి, తాము నివసించే గుహలలో వెలుగు నింపుకోవడానికి ఉపయోగించేవారు.
తర్వాత చెక్కను గట్టిపరిచి ఉపయోగించడానికి దానిని నిప్పుపై కాల్చేవారు. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఈ పాయింట్ కూడా. మనం మామూలుగా అయితే ఆహారం తినడానికి, క్రూర మృగాలను తరిమివేయడానికి, నివసించే గుహల్లో వెలుగు నింపుకోవడానికి అంటే ఇవి ఈజీగా గుర్తుంటాయి. కానీ చెక్కను గట్టిపరచడానికి నిప్పుపై వేడి చేసేవారు అంటే చెక్క పై నిప్పెట్టినాం అనుకోండి కాలిపోతుంది. ఇక్కడ ఈ విషయం మనం ఊహించం. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోవాలి. చెక్కను గట్టిపరిచి ఉపయోగించడానికి దాన్ని నిప్పుపై వేడి చేసేవారంట. ఇది కూడా ఇంపార్టెంట్. దాని తర్వాత సంచార జీవనం. ఆదిమానవులు చిన్న చిన్న గుంపులుగా గుహలలో, చెట్ల తొర్రలలో లేదా రాళ్ల నీడలో నివసించేవారు. ఇల్లు నిర్మించేవారు కాదు. ఓకేనా? ఆదిమానవులకు ఇల్లు అనేది ఉండేది కాదండి ఇక్కడ. అంటే చిన్న చిన్న గుంపులుగా గుహలలో కానీ, చెట్ల తొర్రలలో కానీ, రాళ్ల నీడలో కానీ నివసించేవారు. ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి పోతూ సంచార జీవనం గడిపేవారు. ఇలా సంచరించే వారిని సంచార జీవులు అంటారు. అంటే ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి పోతూ సంచార జీవనం గడిపే వారిని ఏమంటామంటే సంచార జీవులు అంటాం. దాని తర్వాత చిత్రకళ. వివిధ ప్రాంతాల్లో గుహల గోడలపై, రాతి స్థావరాలపై ఆదిమానవులు జంతువులను, వారు వేటాడే సంఘటనలను చిత్రీకరించారు. ఇది ఇంపార్టెంట్. ఓకేనా? వివిధ ప్రాంతాల్లో గుహల గోడలపై, రాతి స్థావరాలపై ఆదిమానవులు జంతువులను మరియు వారు వేటాడేటటువంటి ఈ సంఘటనలు చిత్రీకరించారు. వారు కొన్ని రకాల రంగురాలను పిండి చేసి జంతువుల కొవ్వును కలిపి చిత్రాలు వేయడానికి అవసరమైనటువంటి రంగులు తయారు చేసుకునేవారు. ఓకేనా? అంటే రంగులు వేయడానికి రంగులు ఎలా తయారు చేసేవారు? రంగురాలను పిండి చేసి దానికి జంతువుల కొవ్వును కలిపి చిత్రాలకు అవసరమైనటువంటి రంగును తయారు చేసుకునేవారు. అయితే చిత్రించడానికి వెదురు కుంచెను ఉపయోగించేవారు. ఇది కూడా ఇంపార్టెంట్. ఓకేనా? వెదురు కుంచెను ఉపయోగించి చిత్రించేవారు. మరి తెలంగాణలో రాతియుగపు స్థావరాలు చూస్తే తొలి రాతి యుగపు పూర్వ చారిత్రక కాలానికి చెందినటువంటి మానవులు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో నివసించారు. వారు తయారు చేసినటువంటి రాతి పనిముట్లు దాదాపు అన్ని జిల్లాల్లో బయటపడ్డాయి. వాటిలో కొన్ని ముఖ్యమైనటువంటి ప్రదేశాలు. ఈ ప్రదేశాలు ఇంపార్టెంట్ అండి. మనకు జతపరచండి లాంటి క్వశ్చన్లు అడిగే ఛాన్స్ ఉంది ఇక్కడ. ఈ ఎక్కల అనేటటువంటి ప్రదేశము జయశంకర్ జిల్లాలో ఉంది. ఆమ్రాబాద్ అనేటటువంటి ప్రదేశము నాగర్ కర్నూలు జిల్లాలో ఉంది. ఏలేశ్వరం అనేటటువంటి ప్రదేశం నల్గొండ, రామగుండం అనేటటువంటి ప్రదేశం పెద్దపల్లి అండ్ ఉట్నూర్ అనేటటువంటి ప్రదేశం ఆదిలాబాద్ జిల్లాలో ఉంది. ఆర్మూర్ నిజామాబాద్ జిల్లాలో ఉంది. మంజీరాలోయ సంగారెడ్డి జిల్లాలో ఉంది. అండ్ చర్ల భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉంది. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అని మళ్ళీ ఒకసారి చూడండి ఇక్కడ. ఎక్కల జయశంకర్, ఆమ్రాబాద్ నాగర్ కర్నూల్, ఏలేశ్వరం నల్గొండ, రామగుండం పెద్దపల్లి, ఉట్నూరు ఆదిలాబాద్, ఆర్మూర్ నిజామాబాద్, మంజీరలోయ సంగారెడ్డి, చర్ల అనేటటువంటి ప్రదేశం భద్రాద్రి జిల్లాలో ఉంది. ఈ ప్రదేశాల్లో మనకు మెయిన్గా నవీన రాతి యుగానికి చెందినటువంటి, అంటే సారీ, తొలి రాతి పూర్వచరిత్ర కాలానికి చెందినటువంటి ఈ మానవులటువంటి అవశేషాలు బయటపడ్డటువంటి ప్రదేశాలుగా మనం ఇవి చెప్పుకోవచ్చు.
రైట్. పూర్వ చారిత్రక కాలం నాటి తెలంగాణ ప్రజలు పెద్ద సంఖ్యలో వారి సూక్ష్మరాతి పరికరాలను, చిత్రాలను ఇక్కడ వదిలి వెళ్ళారు. ఓకేనా? పూర్వ చారిత్రక కాలం నాటి తెలంగాణ ప్రజలు ఏం చేశారండి? పెద్ద సంఖ్యలో వారి సూక్ష్మరాతి పరికరాలను మరియు చిత్రాలను ఇక్కడ వదిలి వెళ్ళారు. ఇటువంటి చిత్రాలు వరంగల్ జిల్లా తిరుమలగిరి మండలంలోని పాండవుల గుట్ట, ఇది పాండవుల కాదండి, పాండవుల గుట్టలో రాతి గోడలపై లభించాయి. ఓకేనా? వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి తిరుమలగిరి గ్రామంలో పాండవుల గుట్టలో రాతి గుహ గోడలపై ఈ చిత్రాలు లభించినాయంట. Very very important. నేటి కాలంలో వేటగాళ్ళ గురించి చూస్తే నేటికీ కూడా ప్రపంచంలోని వివిధ ప్రాంతాలలో అనేక సమూహాల మానవులు వేటాడడం, ఆహార సేకరణ ద్వారా జీవితాన్ని గడుపుతున్నారు. మన రాష్ట్రంలో కొంతమంది యానాదులు, చెంచులు ఈ విధమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నారు. ఓకేనా? మన రాష్ట్రంలో ఉన్నటువంటి కొంతమంది యానాదులు లేదా చెంచులు ఈ వేట అనే జీవిత అంటే మన జీవితాధారంగా చేసుకొని జీవిస్తున్నటువంటి మన తెగలుగా చెప్పుకోవచ్చు. సమజీవనం. ఆదిమానవులు స్త్రీలు, పురుషులు అందరూ కలిసి వేటాడి ఆహారాన్ని సంపాదించుకునేవారు. స్త్రీలు, పిల్లలు చాలా ఉత్సాహంగా పాల్గొని చిన్న జంతువులను వేటాడి ఆహారాన్ని సంపాదించేవారు. ఇక్కడ చూడండి, స్త్రీలు, పిల్లలు చిన్న చిన్న జంతువులను వేటాడి ఆహారంగా సంపాదించుకునేవారు. అదే పెద్ద జంతువులను వేటాడడాన్ని కొన్ని రోజుల ప్రణాళిక ద్వారా పురుషులు నిర్వహించేవారంట. ఆనాటి వేటగాళ్ళు వేటాడినటువంటి ఆహారాన్ని వారి సమూహంలోని ప్రజలతో సమానంగా పంచుకునేవారు. ఇలా ఆహారాన్ని పంచుకోవడం వల్ల ఆదిమానవులలో ధనిక పేద తేడాలు అనేటివి ఉండేవి కావు. సో ఆదిమానవులు అడవిలోని జంతువులను వేటాడినప్పటికీ అడవిలోని వృక్షాలు, జంతువులు, నదులు, పర్వతాల పట్ల ఎంతో గౌరవాన్ని కలిగి ఉండేవారు. ఇది సో ఇదండి. అంటే మామూలుగా మనం ఇక్కడ మనం నేర్చుకునే విషయాలు ఏంటంటే ఈ స్త్రీలు, పిల్లలు అంటే వాళ్ళు చిన్న జంతువులను వేటాడేవారు. అయితే పెద్ద జంతువులను వేటాడడాన్ని కొన్ని రోజుల ప్రణాళిక ద్వారా పురుషులు నిర్వహించేవారు అంటే ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. సో ఈ సమజీవనం ఎలా వచ్చింది మరి? అలా సంపాదించినటువంటి ఆహారాన్ని సమూహంలోని అందరికీ కూడా సమానంగా పంచుకునేవారు. అంటే కొంతమంది వేటాడి ఇంకొంతమంది వేటాడకుండా ఉన్నా కూడా ఏది తెచ్చినా సరే సమానంగా పంచుకునేవారు. కాబట్టి ఇక్కడ ఆది మానవుల్లో మనకు సమజీవనం అనేది కనిపించేది. తర్వాత ఆహార సేకరణ నుండి ఆహార ఉత్పత్తి వరకు అంటే 12,000 సంవత్సరాల నుంచి మాత్రమే మానవులు ఆహారాన్ని పంటలు పండించడం ద్వారా సంపాదించుకుంటున్నారు. ఓకేనా? 12,000 సంవత్సరాల నుంచి మాత్రమే మానవులు ఆహారాన్ని పంటలు పండించడం ద్వారా సంపాదించుకుంటున్నారు. అంటే అంతకుముందు వేటాడి సంపాదించిన వారు ఇప్పుడు మాత్రం పంటలు పండించడం ద్వారా ఈ ఆహారాన్ని సంపాదించుకుంటున్నారు. దాదాపుగా 12,000 సంవత్సరాల క్రితం ప్రపంచ శీతోష్ణ స్థితి గొప్పగా మార్పులు చెంది ఉష్ణోగ్రత విపరీతంగా పెరిగింది. దీనివల్ల అటవీ ప్రాంతాలు కొన్ని గడ్డి భూములుగా మార్పు చెందాయి. ఓకేనా? అంటే శీతోష్ణస్థితిలో మార్పు రావడం వల్ల ఉష్ణోగ్రత పెరిగి అటవీ ప్రాంతాల్లో ఉన్నటువంటి గడ్డి భూములుగా మార్పు చెందినాయట చాలా ప్రాంతాలు. సో ఈ గడ్డి భూములు పశువులకు, గొర్రెలకు, మేకలకు అవసరమైనటువంటి గడ్డిని అందించాయి. మానవులకు కూడా వీటి నుంచి తృణధాన్యాలు లభించాయి. ఈ గడ్డి భూముల ద్వారా ఈ మానవులకు తృణధాన్యాలు లభించాయంట. రైట్. తర్వాత పంటలు పండించడం మరియు జంతువుల పోషణ. క్రమంగా ఆదిమానవులలోని పురుషులు, స్త్రీలు, పిల్లలు ఏ ప్రాంతాల్లో ఆహారానికి అనువైన మొక్కలు పెరుగుతున్నాయో, విత్తనాల నుంచి కొత్త మొక్కలు ఎలా మొలకెత్తుతున్నాయో పరిశీలన చేయడం మొదలుపెట్టారు. దీనికోసం వారు మొక్కలను జంతువుల నుండి, పక్షుల నుండి కాపాడేవారు. వివిధ ప్రాంతాల్లోని ప్రజలు వరి, గోధుమ, జొన్న, పప్పుధాన్యాలు, తృణధాన్యాలు, దుంపలు, కూరగాయలను పండించడం నేర్చుకున్నారు. ఈ క్రమంలో వారు తినగా మిగిలినటువంటి ఆహారాన్ని వారి నివాసాల దగ్గరికి వచ్చినటువంటి గడ్డి తినే సాధు జంతువులకు పెట్టి వాటిని మచ్చిక చేసుకోవడం మొదలైంది. వారు క్రమంగా ఎద్దులను, గాడిదలను సరుకులు మోయడానికి మరియు వ్యవసాయం కోసం ఉపయోగించారు. ఈ విధంగా వ్యవసాయం మరియు ఈ పశువులను మచ్చిక చేసుకోవడం, జంతువుల పోషణ అనేది ఇక్కడ సాధ్యమైందని చెప్పుకోవచ్చు. మరి ఇక్కడ మచ్చిక చేసుకోవడం అనే ట్యాగ్ లైన్ చూస్తే, ఆది మానవులు సాధారణంగా అధిక దిగుబడినిచ్చేటటువంటి మరియు రోగాల బారిన పడకుండా ఉండేటటువంటి మొక్కలు, జంతువులను ఎంపిక చేసేవారు. ఎంపిక చేసిన జంతువులనే పశుత్పత్తి గావించేవారు. ఇదే క్రమంలో మచ్చిక చేసుకున్న జంతువులను వారికి ఉపయోగపడే విధంగా పెంచుకునేవారు. ఈ విధానాన్నే మచ్చిక చేసుకోవడం అంటారు. ఓకేనా? అంటే సాధారణంగా రోగాల బారిన పడకుండా ఉండేటువంటి జంతువులను పశుత్పత్తి గావించి మనకు ఉపయోగపడే విధంగా వాటిని తయారు చేసుకోవడాన్ని మచ్చిక చేసుకోవడం అని ఇక్కడ విషయం మనం గమనించాలి. వీరు మొదట అటవీ ప్రాంతాల్లో పోడు వ్యవసాయం చేసేవారు. తర్వాత వ్యవసాయంతో పాటు వేట, ఆహార సేకరణ కొనసాగించారు. నేలను దున్ని ఎరువులను ఉపయోగించడం ద్వారా సారవంతం చేయవచ్చని వారిలో కొందరు తెలుసుకున్నారు. వీరు వ్యవసాయంలో జంతువులను నేలను దున్నడానికి, పంటల రవాణాకు, ఎరువులకు, ఇతర అవసరాలకు ఉపయోగించారు. జంతువులను వేటి వేటికి ఉపయోగించారండి? అంటే నేలను దున్నడానికి, పంటల రవాణాకు, ఎరువులకు మరియు ఇతర అవసరాలకు ఉపయోగించారు. దీనివల్ల పశుపోషణతో పాటు వ్యవసాయం అమల్లోకి వచ్చింది. దాని తర్వాత స్థిర జీవనం. ఈ స్థిర జీవనం తప్పనిసరి కావడం వల్ల వారు రాతితో, కొయ్యతో లేదా మట్టితో లేదా ఎండుగడ్డితో చేసినటువంటి ఇళ్లను నిర్మించుకోవడం మొదలైంది. అంటే ఈ స్థిర జీవనం ఎందుకు స్టార్ట్ అయింది మరి? అంటే పంటలు పండించడం అనేది నేర్చుకున్న తర్వాత ఆ పంటలను జంతువుల నుండి మరియు పక్షుల నుండి కాపాడుకోవడానికి మరియు వాటికి నీటిపారుదల సౌకర్యాలు చూసుకోవడానికి అదే పంట దగ్గర ఉండాల్సినటువంటి అవసరం ఏర్పడింది. దానివల్ల అక్కడే స్థిర నివాసం ఏర్పరచుకొని ఒకే దగ్గర ఉండేటట్టుగా అలా అప్పుడున్నటువంటి ఆది మానవులు చూశారు. ఇక్కడ ఎప్పుడైతే ప్రజలు పంటలు పండించడం ప్రారంభించారో అప్పుడు వారు అక్కడే చాలా కాలం పంటలు రక్షించడానికి, పంటలకు నీరు పెట్టడానికి, జంతువుల నుండి పక్షుల నుండి కాపాడడానికి, కలుపు తీయడానికి పంటలు పండే ప్రదేశంలో ప్రజల నివాసం ఏర్పరచుకున్నారు.
పలు నీరు, ధాన్యం నిల్వ చేయడానికి వాడడానికి పాత్రలు అవసరమయ్యాయి. ఇది వివిధ రకాల కుండల తయారీకి దారితీసింది. ఇది కూడా ఓకేనా. పాత్రలపై అందమైనటువంటి బొమ్మలు చిత్రీకరించి అలంకరించేవారు. పురావస్తు శాస్త్రవేత్తల తవ్వకాల్లో వారు ఉపయోగించినటువంటి రాతి పనిముట్లు, పాత్రలు, గుడిసెలు, ఇతర పనిముట్ల అవశేషాలు లభ్యమయ్యాయి. ఆనాటి రైతులు చెట్లను, కొమ్మలను నరకడానికి వీలుగా ఉండే కొత్త రకం రాతి పనిముట్లను తయారు చేసుకున్నారు. వీటిని నవీన రాతి పరికరాలు అంటారు. ఓకేనా. ఆనాటి రైతులు ఏం చేశారు? చెట్లను, కొమ్మలను నరకడానికి వీలుగా ఉండేటటువంటి కొత్త రకం రాతి పనిముట్లను తయారు చేసుకున్నారు. వీటిని నవీన రాతి పరికరాలు అంటారు. ఈ కొత్త రాతి పరికరాలతో వ్యవసాయం చేసిన కాలాన్ని నవీన శిలాయుగం లేదా కొత్త రాతి యుగం అంటారు. నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్లో చెక్కకు బిగించినటువంటి రాతి గొడ్డలి లభ్యమైంది. ఇది ఇంపార్టెంట్. అంటే చెక్కకు బిగించినటువంటి రాతి గొడ్డలి ఎక్కడ లభ్యమైంది అంటే నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్. ఇది గుర్తుపెట్టుకోవాలండి. నెక్స్ట్ నవీన శిలాయుగం నాటి రాతి పనిముట్లు ఎక్కడ లభించాయి అంటే మహబూబ్ నగర్ జిల్లా షేరుపల్లిలో లభ్యమయ్యాయి. భారతదేశంలోని ఆది మానవుల ప్రారంభ వ్యవసాయ ఆనవాళ్లు సుమారు 9000 సంవత్సరాల క్రితమే బెలూచిస్తాన్లో బయటపడ్డాయి. ఓకేనా. భారతదేశంలో ఆది మానవుల ప్రారంభ వ్యవసాయ ఆనవాళ్లు అంటే సుమారు 9000 సంవత్సరాల క్రితమే బెలూచిస్తాన్లో బయటపడ్డాయి. ఇంకా చూస్తే సుమారు 5000 సంవత్సరాల క్రితం కాశ్మీర్లో, 4000 లేదా 5000 సంవత్సరాల క్రితం బీహార్లో బయటపడ్డాయి. ఏంటిది? ఈ వ్యవసాయ ఆనవాళ్ళు అనేటి. ఆది మానవులు జంతువులను మచ్చిక చేసుకున్న ఆనవాళ్లు దక్కన్ పీఠభూమిలోని తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాల సరిహద్దులో దొరికాయి. ఈ రాష్ట్రాల్లోని అనేక ప్రదేశాల్లో పెద్ద పరిమాణంలో బూడిద దిబ్బలు కనుగొన్నారు. అంటే 5000 సంవత్సరాల క్రితం ఆది మానవులు ఈ ప్రాంతంలో పశుపోషణ చేపట్టినట్లు తెలుస్తుంది. అంటే ఈ పశువులు పెట్టినటువంటి ఈ పేడను పెంటలుగా మార్చి వాటిని పండగల సందర్భాల్లో కాల్చేవాళ్ళు. అలా కాల్చగా ఏర్పడినటువంటి బూడిద దిబ్బలు, ఈ బూడిద దిబ్బలు అనేటి మెయిన్గా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాల సరిహద్దుల్లో దొరికాయంట. చూస్తే వారు కొన్ని ప్రత్యేక ప్రదేశాల్లో పశువులను కంచె ద్వారా నిలువరించి అనంతరం వాటి పేడను ఎండబెట్టి దిబ్బలను ఏర్పాటు చేశారు. తర్వాత ఈ దిబ్బలను పండగ సమయాల్లో కాల్చి బూడిద చేసేవారు. ఈ విధంగా ఆనాడు ఏర్పడినటువంటి బూడిద కుప్పలు ప్రస్తుతం మన రాష్ట్రంలోని నాగర్ కర్నూలు, ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు మరియు అనంతపురం జిల్లాల్లో బయటపడ్డాయి. ఈ బూడిద కుప్పలతో పాటు నవీన శిలాయుగానికి చెందినటువంటి రాతి గొడ్డలి, రాతి పారలు, కుండల అవశేషాలు మొదలైనవి కనుగొన్నారు. ఇక తెలంగాణలో నూతన శిలాయుగం. తెలంగాణలో నూతన శిలాయుగం వరంగల్, హన్మకొండ, జనగాం, సిద్దిపేట, కరీంనగర్, జయశంకర్, పెద్దపల్లి, నాగర్ కర్నూలు, మహబూబ్ నగర్, ఆదిలాబాద్ జిల్లాలో ఎక్కువ సంఖ్యలో నూతన శిలాయుగానికి చెందినటువంటి స్థావరాలు కనుగొనబడ్డాయి.
వరంగల్ జిల్లాలో పోలకొండలో జరిపినటువంటి తవ్వకాలలో కాల్చిన మట్టితో అసంఖ్యాకంగా సూక్ష్మరాతి పరికరాలు, చేతితో చేసినటువంటి కుండలు, ధాన్యాన్ని నిల్వ ఉంచేటటువంటి పాత్రలు లభ్యమయ్యాయి. దీనిని బట్టి సుమారు 3300 సంవత్సరాల క్రితమే ఇక్కడ మానవులు నివసించినట్లు తెలుస్తుంది. ఇది ఆహార సేకరణ నుండి ఆహార ఉత్పత్తి వరకు ఉన్నటువంటి టాపిక్ అండి. సో ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇక్కడ మనకు మెయిన్ కాన్సెప్ట్లన్నీ కవర్ చేయడం జరిగింది. అభ్యర్థులు మళ్ళీ ఒకసారి వీడియోని పూర్తిగా చూసి ఇక్కడ ఉన్నటువంటి విషయాన్ని అర్థం చేసుకుని ఎగ్జామ్లో మంచి మార్క్స్ తెచ్చుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ కూడా చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. డెఫినెట్గా మీకు ఈ పీడిఎఫ్ అనేది కావాలనుకుంటే మీ నెంబర్ కామెంట్లో పెట్టండి. డెఫినెట్గా ఈయన మీ పీడిఎఫ్ అనేది మీకు పంపిస్తాను. Thank you very much. Will meet in the next class. Bye.